జీవుల మనుగడకు ఆక్సిజన్ ఎంత అవసరమో ప్రజాస్వామ్య మనుగడకు ఓటు కూడా అంతే అవసరం. ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఓటరు ఈవీఎం ఓటింగ్ మిషన్ గురించి అవగాహన కలిగి ఉండాలి. ఇందుకోసం ఎన్నికల సంఘం పలు రూపాలలో అవగాహన కల్పిస్తూ చైతన్యం తీసుకొని వస్తున్నారు. అయినప్పటికీ అధిక సంఖ్యలో ఓటర్లకు అవగాహన లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 2024 మే 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల ఓటింగ్పై అవగాహన కల్పించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉంది. పలువురు ఓటర్లు ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఓటు వేయగానే శబ్దం రావటం లేదని అభ్యంతరాలు తెలుపటం జరుగుతుంది. మే 13న జరిగే ఎన్నికల ఓటింగ్లో పాటించాల్సిన జాగ్రత్తలను తెలుసుకోవాల్సి ఉంటుంది.
మనం పోలింగ్ బూత్కి వెళ్ళినప్పుడు అక్కడ ముగ్గురు అధికారులు ఉంటారు. మొదటి అధికారి మన వివరాలను పరిశీలించి మనకి ఒక స్లిప్ ఇస్తారు. రెండో వారు మన చేత సంతకం పెట్టించుకుంటారు. మూడో అధికారి మన చేతి వేలికి ఇంక్ మార్క్ వేస్తారు. ఈ అధికారి దగ్గరే ఈవీఎం యాక్టివేషన్ మషీన్ అనగా మాస్టర్ కంట్రోల్ యూనిట్ ఉంటుంది. అది నొక్కినప్పుడే ఈవీఎం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మనం పరదా చాటున ఉన్న ఈవీఎంలో మనకి నచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తాం. మనం బటన్ నొక్కినప్పుడు ఒక శబ్దం వస్తుంది. వెంటనే పక్కనే ఉన్న వీవీప్యాట్లో మనం ఓటు వేసిన అభ్యర్థి పేరు, పార్టీ వివరాలు డిస్ప్లే అవుతాయి. ఒకవేళ మనం బటన్ నొక్కినప్పుడు శబ్దం రాకపోతే మన ఓట్ పడలేదు అని అర్థం. ఆ మూడో అధికారి EVM monitor control unit activate చేయలేదు అని అర్థం. మనం వెంటనే ప్రశ్నించాలి. ఇది కూడా రిగ్గింగ్లో ఒక భాగమే. వృద్ధులు, కొత్త ఓటర్లు ఇది గమనించకుండా పోలింగ్ బూత్ నుండి వెళ్ళిపోతారు. తర్వాత బూత్లో ఉన్నవారు మన ఓట్ని మిస్యూజ్ చేస్తారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వేసుకుంటారు. గమనించగలరు. ఓటు వేయడం మన హక్కు, అది బాధ్యత. అది జాగ్రత్తగా నిర్వర్తిద్దాం. ప్రజాస్వామ్యాన్ని కాపాడుదాం. జై హింద్.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.